హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో దేని గురించి అంటే నేను ఎప్పటి నుంచో చెప్తాము అని చెప్పి అనుకుంటా ఉన్నాను. అండ్ నా సబ్స్క్రైబర్ కూడా ఒకళ్ళు అడిగారనమాట, మెసేజ్ చేశారు. దేని గురించి అంటే నేను ఎప్పుడు చైత్రకి చైత్రాని ట్యూషన్ తీసుకువెళ్తున్నాను, చైత్రకి ఎగ్జామ్ ఉంది అని చెప్తా ఉంటాను కదా. మేము చైత్ర ఎగ్జామ్ వల్లే ఇయర్ ఇండియా కూడా రాలేదు అని చెప్పి చెప్పాను కదా. ఇంకా తను ఏమడిగారంటే నా సబ్స్క్రైబర్, మీరు ట్యూషన్ అంటా ఉన్నారు, ఎగ్జామ్స్ అంటున్నారు, దేని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా, దేని గురించి అనేది ఒక వీడియో చేయండి అని చెప్పి అడిగారనమాట. సో దాని గురించే ఇవాళ వీడియో చెప్తున్నాను. మా చైత్ర ఎగ్జామ్ కూడా అయిపోయిందనమాట, బాగానే రాశానంది. అండ్ రిజల్ట్స్ కూడా వచ్చేసినాయి. అంటే ఎగ్జామ్ రాసిన వన్ మంత్కి రిజల్ట్స్ కూడా వస్తాయి అనమాట. రిజల్ట్స్ కూడా వచ్చినాయి. అది ఎట్లా వచ్చినాయి ఏంటి అంటే క్వాలిఫై అయ్యిందా అవ్వలేదా అని చెప్పి మీకు చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎగ్జామ్ ఏం ఎగ్జాము అంటే మామూలుగా చైత్ర ఇయర్ ఫైవ్ అయిపోయి ఇప్పుడు ఇయర్ సిక్స్ చదువుతుందనమాట. ఆ ఎగ్జామ్ ఏంటంటే లెవెన్ ప్లస్ ఎగ్జామ్స్ అని చెప్పి ఉండిద్ది అనమాట. అంటే ఇయర్ ఫైవ్ అయిపోయిన తర్వాత ఇయర్ సిక్స్ స్టార్టింగ్లో అంటే స్కూల్ జాయిన్ అయిన ఒక వన్ వీక్ టెన్ డేస్లో ఎగ్జామ్ ఉండిద్ది అనమాట. అది మనకి ఇండియాలో కూడా నవోదయ అని చెప్పి ఉండిద్ది కదా. అంటే అక్కడ ఏంటంటే ఐదో తరగతి అయిపోయిన తర్వాత ఆ ఎగ్జామ్ రాస్తాము నవోదయ అనేది. దాంట్లో సీట్ వస్తే ఏంటంటే సిక్స్త్ క్లాస్ నుంచి ఆ నవోదయ స్కూల్కి వెళ్ళిపోతాం అనమాట. కానీ ఇక్కడ ఎట్లా ఉండిద్ది అంటే ఈ లెవెన్ ప్లస్ ఎగ్జామ్ అనేది ఇయర్ సిక్స్ స్టార్టింగ్లో ఉండిద్ది. సో అది క్వాలిఫై అయితే సెవెంత్ క్లాస్ నుంచి అంటే సెకండరీ స్కూల్ సెవెంత్ క్లాస్ నుంచి మనము ఆ గ్రామర్ స్కూల్స్కి వెళ్ళొచ్చు అనమాట. ఈ లెవెన్ ప్లస్ ఎగ్జామ్ అనేది ఏంటంటే గ్రామర్ స్కూల్కి సంబంధించింది అనమాట. అంటే అట్లా ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయితే ఇక్కడ గ్రామర్ స్కూల్స్ అని సపరేట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడ చదువుకోవచ్చు అనమాట. సో దానికోసమే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు ఇక్కడ. అది ఎట్లా అంటే ఇక్కడ మొత్తంలో అంటే ఇక్కడ కౌంటీస్ అని ఉంటాయి అన్నమాట. ఇప్పుడు లండన్, ఇంతకుముందు మేము లండన్లో ఉండేవాళ్ళం కదా, అక్కడ వుడ్ఫోర్డ్ కౌంటీ అని, చమ్స్ఫోర్డ్ అని అట్లా కౌంటీస్ కౌంటీస్ ఉంటాయి అన్నమాట. ఇక వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఎగ్జామ్ డేట్లు వాళ్ళ ఆ కౌంటీకి తగ్గట్టు వాళ్ళ క్వశ్చన్స్ అయినా వాళ్ళ టైం అయినా అంటే అంటే ఇన్ని క్వశ్చన్స్ ఇవ్వాలి ఇంత టైంలో చేయాలనేది ఆ కౌంటీ కౌంటీకి వాళ్ళకి స్పెషల్గా ఉంటాయి అన్నమాట. మేము ఉండేది ఏంటంటే బకింగ్హామ్షైర్ కౌంటీ అని చెప్పి, అంటే మేము లండన్ నుంచి ఇక్కడికి మూవ్ అయ్యాము కదా, ఈ కౌంటీలో రాసామన్నమాట, రాపిచ్చాం చైత్రాని ఎగ్జాము. మేము అప్పుడు లండన్లో ఉన్నప్పుడు కూడా మాకు అదే అనమాట. అంటే మేము ఇల్లు మారాలి అని చెప్పి అనుకున్నాం కదా, ఎక్కడికి మూవ్ అవుదాము, మెయిన్ ఈ స్కూల్స్ స్కూల్స్ కోసం అని చెప్పి మారుదాం అనమాట. అంటే గ్రామర్ స్కూల్స్ ఇప్పుడు ఈ ఎగ్జామ్లో క్వాలిఫై అయితే గ్రామర్ స్కూల్స్కి వెళ్ళిద్ది అని చెప్పాను, గ్రామర్ స్కూల్స్లో చదువుకోవచ్చు అని చెప్పాను కదా. ఇంకా ఆ స్కూల్స్ ఎక్కడ బాగున్నాయి ఏంటి అని చెప్పి అన్నీ మేము అప్పుడు చాలా ఎంక్వైరీలు చేసుకున్నాము. అండ్ అంటే మాకు కూడా ఆలోచన అనమాట, ఎక్కడికి మూవ్ అయితే బెస్ట్ అంటే మనం ఆ తీసుకునే స్టెప్ అనేది కరెక్ట్గా తీసుకుంటున్నామా లేదా అని చెప్పి చాలా ఆలోచించాము అనమాట. ఆలోచించి మేము చెమ్స్ఫర్డ్ అటు చూసాము, ఇంకా వేరే సైడ్ కూడా వేరే ఫ్రెండ్స్ని కనుక్కున్నాం అనమాట. అంటే గ్రామర్ స్కూల్స్ ఉన్నాయి అటు సైడ్ కూడా, అటు మూవ్ అవుదామా ఇటు మూవ్ అవుదామా అని చెప్పి ఒక త్రీ త్రీ ప్లేసెస్ అట్లా చూసుకున్నాం అనమాట, ఎటు మూవ్ అవ్వాలి అని చెప్పి. ఇది ఐల్స్బెర్రీ కూడా ఒక ఆప్షన్ అనమాట మాకు. ఇంకా ఏది మూవ్ అవుతుంది మేము అక్కడ చెమ్స్ఫర్డ్ అప్పుడు నేను ఒక వీడియో కూడా పెట్టాను, అక్కడ కూడా హౌసెస్ చూసుకున్నాము అని చెప్పి. ఇంకా తర్వాత మేము ఫైనల్గా ఏం డిసైడ్ అయ్యాము అంటే ఇక్కడ ఈ ఐల్స్బెర్రీలో అయితే మనకి తెలిసిన వాళ్ళు ఉన్నారు, ప్రతిమ వాళ్ళు, రాధిక వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు వచ్చి ఉన్నారనమాట. వన్ ఇయర్ బ్యాక్ మేము రాబోయే వన్ ఇయర్ బ్యాకే ఇక్కడ ఉన్నారనమాట వాళ్ళు. సరే మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. మళ్ళీ గ్రామర్ స్కూల్స్ కూడా ఉన్నాయన్నమాట, మంచి గ్రామర్ స్కూల్స్ ఉన్నాయి. కాదు ఇక్కడ ఎన్ని ఉన్నాయంటే ఒక త్రీ గ్రామర్ స్కూల్స్ ఉన్నాయన్నమాట. అది ఏంటంటే ఓన్లీ గర్ల్స్ది ఒకటి, ఓన్లీ బాయ్స్ది ఒకటి, అండ్ కోఎడ్ ఒకటి, మూడు గ్రామర్ స్కూల్స్ ఉన్నాయన్నమాట. అంటే మేముండే ఏరియాలో దగ్గరలో, అంటే మేము ఇక్కడ ఏంటంటే ఎగ్జామ్ అనేది కూడా క్యాచ్మెంట్ ఏరియాని బట్టి ఉండిద్ది అనమాట. అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఒక ఎగ్జామ్ రాసామనుకోండి, ఎగ్జామ్ రాస్తే క్వాలిఫైయింగ్ మార్క్స్ ఒకటి ఉండిద్ది అనమాట. ఆ మార్క్స్ మనం క్వాలిఫై అయితే నెక్స్ట్ ఏంది ఇప్పుడు suppose one twenty one twenty marks qualifying marks అని పెట్టారనుకోండి, ఆ పైన వచ్చిన వాళ్ళందరూ క్వాలిఫై అవుతారనమాట. క్వాలిఫై అయినాక వాళ్ళు సీట్స్ ఎట్లా ఇస్తారంటే మన ఇల్లు మన ఇల్లు ఆ స్కూల్కి ఎంత దూరంలో ఉంది, ఆ స్కూల్కి దగ్గరలో ఎవరి ఇల్లు ఉంటే వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట. ఫస్ట్ వాళ్ళకి ఇస్తారు, తర్వాత ఆ డిస్టెన్స్ని బట్టి మనం ఇస్తారనమాట స్కూల్లో సీట్లు అట్లాగా. ఇంకా అట్లాగా మాకు ఇక్కడ మూడు స్కూల్స్ మూడు స్కూల్స్ ఉన్న ఆప్షన్స్, మాకు చైత్ర గర్ల్ కాబట్టి రెండు స్కూల్సే ఉందన్నమాట మాకు ఆప్షను. ఇంకా మేమేమనుకున్నామంటే సరే ఇక్కడ అందరు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, సరే ఇక్కడికే వెళ్ళి ట్రై చేద్దాము అని చెప్పి అనుకున్నాం అనమాట. మళ్ళీ మాకేంటంటే అంటే లండన్ నుంచి ఇది దూరము, కానీ శరత్ ఆఫీస్కి వెళ్ళాలంటే దూరం అనమాట. ఇంకా కాకపోతే మేము ఏంటి శరత్ ఏంటి సరే అంటే నేను సరే నాకు దూరమైనా సరే పర్లేదు, పిల్లలు రోజు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి వాళ్ళకి మంచి స్కూల్ మంచి ఎడ్యుకేషన్ అట్లా మనము ఇద్దాము. అండ్ ఇక్కడ తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు, మేము ఏదైనా అపార్ట్మెంట్ తీసుకోవాలన్నా కొంచెము ఇక్కడ ఇక్కడైతే మా బడ్జెట్లో అట్లాగా ఉన్నాయి అన్నమాట. సో అందుకని చెప్పి అది మాకు ఇక్కడికి మూవ్ అవడం అనేది మేము ఒక పెద్ద బిగ్ స్టెప్పే అనమాట మాకు. ఇంకా శరత్ ఆఫీస్కి ఏంటంటే లండన్లో ఉంటే వారానికి మూడు రోజులు వెళ్ళేవాడు అనమాట. ఇంక ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి దూరం అనమాట. ఇక్కడ నుంచి one and half hour journey అట్లా పట్టిద్ది ఆఫీస్కి. ఇంకా ఆఫీస్ వాళ్ళు ఏంటంటే ఒక టూ డేస్ వస్తాను నేను అని చెప్పి చెప్పాడనమాట. ఇంకా వర్క్ ఉన్నప్పుడు త్రీ డేస్, ఒక్కోసారి ఫోర్ డేస్ కూడా వెళ్తున్నాడు ఆఫీస్కి. ఇంకా శరత్ కొంచెం శరత్ కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. కాకపోతే ఏంటంటే పిల్లలు సెట్ అయిపోతారు కదా, సో నేను ఒక్కడనే కదా, నేను నేను తిరుగుతాలే అని చెప్పి ఇంకా అట్లా డెసిషన్ తీసుకొని ఇంక ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ ఇక్కడికి వచ్చినందువల్ల అన్నీ చాలా హ్యాపీగానే అనిపించింది. అంటే అక్కడ లండన్లో ఏంటంటే మనము మొత్తం చుట్టూ మార్కెట్ అయినా ఏదైనా మనం తెచ్చుకోవాలి అన్నా నడిచెళ్ళి తెచ్చుకోవచ్చు, అట్లా ఉండిద్ది అనమాట. ఇక్కడ ఏంటంటే మనం ఏదైనా షాపింగ్కి వెళ్ళాలన్నా ఇంకా కారు ఉంటేనే, శరత్ ఉంటేనే వెళ్ళాల్సి వెళ్ళాలన్నమాట. కాకపోతే మాకు లక్కీగా ఏంటంటే మా ఇంటి పక్కనే సెయిన్స్బెర్రీ లోకల్ అని చెప్పి ఉందన్నమాట. ఏదైనా ఎమర్జెన్సీ అయినా, అంటే మిల్క్ మనకి ఎమర్జెన్సీ ఏముంటే మిల్క్, కర్డ్ అట్లానే కదా, ఇంకా అట్లాంటప్పుడు ఇక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాము. ఇంకా అదొక్కటే తప్పితే అక్కడ నుంచి మళ్ళీ మా వదిన వాళ్ళకి దూరం అయ్యాము అని చెప్పి అదొకటి ఉంది. అంతేగాని ఇక్కడికి వచ్చినందుకు మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట. మాకు అంతా నచ్చింది ఇక్కడ. మన ఎక్కువ ఇండియా, మన తెలుగు వాళ్ళు ఎక్కువ మంది కనిపిస్తూ ఉంటారు. మనం రోడ్ల మీద వెళ్తున్నా కనిపిస్తారు, పలకరిస్తూ ఉంటారు. అట్లాగా మేము అక్కడ లండన్లో ఉన్నప్పుడు ఏంటంటే తెలుగు వాళ్ళు అనేది అసలు మాకు ఎప్పుడన్నా ఒకసారి కనిపించే వాళ్ళే, కానీ ఇక్కడ అంటే ఎక్కువ మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో ఇక్కడికి వచ్చినందుకు చాలా హ్యాపీగానే అనిపించింది మాకు. ఇంకా ఎగ్జామ్ ట్యూషన్ విషయానికి వస్తే మేమేంటంటే లండన్లో ఉన్నప్పుడు ఒక ట్యూషన్ పంపించేవాళ్ళం అనమాట. అక్కడ ట్యూషన్ పంపించినాక మేము మళ్ళీ ఇటు మూవ్ అవుదాం అని చెప్పి అనుకున్నాం కదా. అనుకున్నాక మళ్ళీ మేము ఏప్రిల్లో అట్లా మూవ్ అవుదాం అని చెప్పి అనుకున్నాం కదా. ఇంక ఇక్కడ ఆల్రెడీ ట్యూషన్లు ఏంటంటే అన్నీ ఫిల్ అయిపోయి ఉంటాయి కదా. అంటే ఫస్ట్ నుంచి ఈ లెవెన్ ప్లస్ ఎగ్జామ్స్ అనేది ఏంటంటే అసలు ఇయర్ ఫోర్ నుంచే కోచింగ్ ఇప్పిస్తూ ఉంటారనమాట. ఎక్కువ ఎక్కువ మంది అట్లానే ఇప్పిస్తూ ఉంటారు. మేమేంటంటే ఫిఫ్త్ వన్ ఇయర్ సరిపోయిద్దిలే అని చెప్పి అనుకున్నాం. ఆ కోచింగ్ కూడా చాలా ఎక్స్పెన్సివ్ అనమాట ఇక్కడ. అంటే మనకి ఎంత ఎంత అయ్యిద్దంటే ఇక్కడ స్కూల్స్కి ఫీజులు ఉండవు అని అని అనుకుంటాం, కానీ ఈ ట్యూషన్ ఫీజు ఫీజు వచ్చేసి మా చైత్రకి లండన్లో ఉన్నప్పుడు తక్కువ ఉండేది ఫీజు. ఎంత టూ క్లాసెస్కి వచ్చేసి ఫిఫ్టీ పౌండ్స్ అట్లా ఉండేదన్నమాట. అట్లాగా నెలకు వచ్చేసి టూ హండ్రెడ్ పౌండ్స్ అట్లా కట్టేవాళ్ళం అక్కడ లండన్లో ఉన్నప్పుడు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ లండన్ కన్నా ఇక్కడే ట్యూషన్ ఫీజులు ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి నెలకి త్రీ హండ్రెడ్ పౌండ్స్ అట్లా మేము పే చేసామన్నమాట. నెలకి త్రీ హండ్రెడ్ పౌండ్స్ అంటే చూడండి వన్ ఇయర్కి అసలు ఆల్మోస్ట్ ఎంత పే చేసాము. ఇంకా సరే పే చేస్తే పే చేసాం, మనకి ట్యూషన్లో సీటు దొరికిద్దా దొరకదా అని చెప్పి మేము అక్కడ ఉన్నప్పుడే ఒక అంటే ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగామన్నమాట. ఇక్కడ ఏ మెయిన్ వీళ్ళకి ఎగ్జామ్స్కి ట్యూషనే మెయిన్ అనమాట. మనం ఇంట్లో ఎంత చెప్పినా వాళ్ళకి ఏంటంటే ఆ ట్యూషన్లో చెప్పే లాజిక్లో అంటే టైం బేస్డ్ కదా ఎగ్జామ్ అనేది, ఆ టైంలో చేయటం అనేది వాళ్ళు ఫాస్ట్గా నేర్పిస్తారనమాట. సో దానికోసం మెయిన్ మెయిన్ ట్యూషన్ అని చెప్పి మేము ట్యూషన్కి రెండు మూడు ట్యూషన్లు అది తెలిసిన వాళ్ళ ద్వారా ట్యూషన్ నెంబర్స్ అవి తీసుకొని ట్యూషన్కి కాల్ చేసామన్నమాట. వాటిలో ఒకటి రెండు ట్యూషన్లు వాళ్ళు ఏమన్నారంటే ఇంకా ఆల్మోస్ట్ ఇది అయిపోయింది, మధ్యలోకి వచ్చేసింది కదా, ఇంకా సీట్స్ లేవని చెప్పి చెప్పారనమాట. ఇంకా లక్కీగా ఒక ట్యూషన్ అయితే మాకు ఓకే చెప్పారనమాట. ఆ ట్యూషన్ ఎక్కడంటే మా ఇంటి ఎదురుగా స్కూల్ ఉంది కదా, ఆ స్కూల్లోనే వాళ్ళు చెప్తారనమాట. సాటర్డే రోజు ట్యూషన్ ఉండిద్ది. ఇంకా వాళ్ళు రమ్మని చెప్పారు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఆ ట్యూషన్కి వెళ్తూ ఉండిద్ది అనమాట చైత్ర. అక్కడ లండన్లో ఉన్నప్పుడు ఏంటంటే టూ డేస్ వెళ్ళేది, వీక్లీ టూ డేస్ వెళ్ళేదన్నమాట క్లాస్కి వెళ్ళి, డైరెక్ట్ క్లాస్కి వెళ్ళి వచ్చేది. కానీ ఇక్కడ ఇక్కడికి వచ్చినాక ఏంటంటే వీళ్ళు ఓన్లీ వన్ డేనే డైరెక్ట్గా వెళ్ళటం అనమాట ట్యూషన్కి. వన్ డే ఏమో ఆన్లైన్ సెషన్ అనమాట. ఇంకా అట్లాగా ఏప్రిల్లో ఏప్రిల్లో మేము ఇక్కడికి వచ్చాం. వచ్చిన దగ్గర నుంచి ట్యూషన్కి వెళ్తూ ఉంది. ఇంకా మేము అదే మళ్ళీ సెట్ అయిద్దా సెట్ అవ్వదా అని చెప్పి అనుకున్నాం. కానీ ఇక్కడ కూడా బాగానే చైత్ర సెట్ అయ్యిందనమాట స్కూల్కి. అంటే లండన్లో కోచింగ్ ఎట్లా అంటే అక్కడ చాలా కౌంటీస్ ఉంటాయి కదా, అన్నిటికీ సంబంధించినట్టు వాళ్ళు కోచింగ్ ఇస్తారనమాట. ఇక్కడ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ఇది బకింగ్హామ్ షేర్ అని చెప్పాను కదా, దీంట్లో ఏంటంటే వీళ్ళకి ఇక్కడ ప్యాటర్న్ ఉండిద్ది కదా, ఆ ప్యాటర్న్ తగ్గట్టు వాళ్ళకి తెలిసిద్ది కదా, అట్లా దానికి తగ్గట్టు వాళ్ళు కోచింగ్ ఇచ్చారనమాట. ఇంకా పాప మా చైత్ర అయితే చాలా బాగా కష్టపడి చదువుకుంది. అంటే ఎవ్రీ డే ఇంకా అది ఇదిగా చదువుకోవాలి చదువుకోవాలి అని చెప్పి మేము చెప్పటము, అది కూడా కష్టపడి చదువుకుందనమాట. చదువుకున్నాక ఇంకా సమ్మర్ హాలిడేస్లో ఏంటంటే ఎప్పుడన్నా ప్రతి మంత్కి ఒక మాక్ టెస్ట్ అట్లా పెడతా ఉంటారనమాట. ఇంకా అట్లా అవి రాసుకుంది. సమ్మర్లో టూ రోజుకి ఒక త్రీ అవర్స్ అట్లా అన్నా చదువుకుందనమాట. చదువుకొని ఇంక ఎగ్జాము రాసేసింది. ఎగ్జామ్ ఏంటంటే ఇక్కడ మనం ఎక్కడో సెంటర్కి వెళ్ళి రాయాల్సిన ఎగ్జామ్ సెంటర్ అట్లా ఏమి ఉండదన్నమాట. ఇక్కడ ఎవరి స్కూల్లో వాళ్ళకి ఉండిద్దనమాట. ఎగ్జామ్ ఇప్పుడు చైత్ర స్కూల్కి వెళ్తుంది కదా, ఆ స్కూల్లోనే కండక్ట్ చేస్తారనమాట ఎగ్జాము. ఈ ఎగ్జామ్ ఏంటంటే అందరు కంపల్సరీ రాయాల్సిన అవసరం లేదనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రాయొచ్చు అనమాట. ఈ లెవెన్ ప్లస్ ఎగ్జామ్ అనేది బాగా కాంపిటీషన్ ఉండిద్ది అనమాట. అంటే ఎక్కువ మన ఇండియన్స్ అట్లానే రాస్తారనమాట. ఇక్కడ సీట్లు కూడా తక్కువ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఎట్లా అంటే మనకి మనకి ఇక్కడ చైత్రకి క్వాలిఫై అయితే టూ స్కూల్సే అని చెప్పాను కదా, ఆ టూ స్కూల్స్లో ఏంటంటే one eighty seats one eighty seats అట్లానే ఉంటాయి అనమాట. ఒక్కొక్క స్కూల్లో వన్ ఎయిటీ సీట్సే ఉంటాయి. So two schools one eighty one eighty అట్లా ఉంటాయి అనమాట. సో సీట్స్ తక్కువ ఉండటము, అంటే కాంపిటీషన్ కూడా ఎక్కువ ఉండటం వల్ల కొంచెం పిల్లలు కూడా బాగా దాని మీద ఫోకస్ చేయాలన్నమాట. మాకు కూడా కొంచెం టెన్షన్గానే అనిపించింది. అంటే పాపం వన్ ఇయర్ నుంచి చదివింది, దాని మీద అంటే కష్టపడి చదివింది. అండ్ మేము అక్కడి నుంచి అంటే లండన్ నుంచి ఇక్కడికి మూవ్ అవటానికి వన్ ఆఫ్ the reason వీళ్ళ స్కూల్స్ కూడా కదా అని చెప్పి మాకు కొంచెం టెన్షన్గానే ఉంది. శరత్ ఏమో ఏముంది వస్తే వచ్చింది లేకపోతే లేదు అని చెప్పి అట్లానే ఉన్నాడనమాట. మన ప్రయత్నం మనం చేస్తాము, ఇంకా ఫలితం వచ్చిద్దో రాదా అనేది ఇంకా వదిలేద్దామని చెప్పి అనుకు అంటాడనమాట. కానీ నేనంత తేలిగ్గా తీసుకోలేను. ఎందుకంటే పాపం అది అంటే రావాలి అని కాదు, అది కష్టపడింది కదా రావాలి అని చెప్పి నాకు ఉండిద్ది అనమాట. వస్తే బాగుండిద్ది అని. నేనైతే అంటే ఎగ్జామ్కి వెళ్ళే రోజైనా టెన్షన్ పడటం కానీ, రిజల్ట్స్ రోజైనా ఆ టెన్షన్ అనేది నాకు, అంటే నేను పెరిగిన వాతావరణానికి అట్లా నాకు టెన్షన్ ఉండిద్ది అనమాట. ఇంకా శరత్ చైత్రకి ఏం చెప్పాడంటే, అది ఎగ్జాము మనం నువ్వు రాస్తున్నావు అంటే నువ్వు నేర్చుకున్నది అక్కడ ప్రజెంట్ చేసిరా, అది నువ్వు క్వాలిఫై అయినా అవ్వకపోయినా ఓకే, నీ ప్రయత్నం నువ్వు చేస్తున్నావు, దాని గురించి ఎక్కువ నువ్వు ఇది అవ్వద్దు అని చెప్పి చెప్పి పంపించాను అనమాట. ఎగ్జామ్ రోజు, ఎగ్జామ్ ముందు రోజు చెప్పాడు. చెప్తే ఇంకా చైత్ర అంటుందన్నమాట, అమ్మ నాకు ఇంకా రిలీఫ్గా ఉంది నాన్న మాట చెప్పినాక, ఇంకా నేను నాకు వచ్చినట్టు నేను చేసి వస్తానమ్మా అంది. అంటే నాకేంటంటే ఇంకా అంటే వన్ ఇయర్ చదువుకుంది కదా, చదువుకుంటే ఆ ఒక్కరోజు ఏదన్నా ఆ టెన్షన్లో కానీ ఆ హడావిడిలో కానీ తెలిసినవి కూడా తప్పు పెట్టింది అనుకోండి, ఒక్క క్వశ్చన్కి చాలా మార్క్స్ తేడా వచ్చింది అనమాట. ఇంకా అట్లా నా భయం అదనమాట. చైత్ర నీకు వచ్చినాయే నేను అట్లనే చెప్పి పంపించా, నువ్వు నీకు వచ్చినాయి అని చెప్పి అబ్బా నాకు ఇది ఈజీగా ఉంది అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా రాస్తా మిస్టేక్స్ చేయొద్దమ్మా, నీకు వచ్చినాయి నిదానంగా చూసి రాసుకొచ్చుకో అంటే సరే అని చెప్పి ఎగ్జామ్కి వెళ్ళిందనమాట. వెళ్ళి రాసి వచ్చింది, బాగానే రాశానమ్మా, కాకపోతే కొంచెం ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ అప్పుడు నాకు కొంచెం టఫ్గా అనిపించింది, మిగతా అన్ని బాగానే రాశాను అని అని చెప్పి చెప్పింది అనమాట. నాకేంటంటే ఎక్కడో అంటే పిల్లలు ఏంటంటే చెప్పలేరు కదా కరెక్ట్గా, అంటే నేను ఇంత అంటే ఎన్ని నేను అడుగుతున్నాను అనమాట, ఎన్ని నీకు రాని వచ్చినాయి అంటే అట్లా వాళ్ళకి అంత అర్థం కావట్లేదు అనమాట. అంటే వాళ్ళు టైం బేస్డ్ కదా, వాళ్ళు ఎట్లా అంటే ఒక సెక్షన్ ఇస్తారంటే ఆ సెక్షన్ ఇంత టైంలో చెయ్యాలి అని ఉండిద్దంట. మనకేంది మన ఇండియాలో ఎట్లా మనకి ఎగ్జామ్ అంటే ఒక త్రీ అవర్స్ ఎగ్జామ్ అని చెప్పి క్వశ్చన్ పేపర్ ఇచ్చేసి ఆ త్రీ అవర్స్లో ఎగ్జామ్ రాసేసుకోమంటారు కదా. ఇక్కడ అట్లా కాకుండా కొన్ని ఒక సెట్ ఆఫ్ క్వశ్చన్స్, ఒక టెన్ క్వశ్చన్స్ ఉన్నాయి అనుకో, టెన్ క్వశ్చన్స్కి టెన్ మినిట్స్ అని ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, టెన్ క్వశ్చన్స్ టెన్ మినిట్సే టైం అనమాట. ఆ టెన్ క్వశ్చన్స్ ఇస్తారు, ఆ టెన్ మినిట్స్లో ఇంకా టెన్ మినిట్స్ దాటినాక ఇంకా క్వశ్చన్లు చేయడానికి ఉండదు అనమాట, ఇంకో టెన్ మినిట్స్ వేరే క్వశ్చన్స్ అట్లా ఉండిద్దంట ఇక్కడ ప్యాటర్ను. ఇంకా అందుకని టైం వాళ్ళకి ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చారు ఏందని అట్లా పూర్తిగా చూసుకోవడానికి కూడా వాళ్ళకి అంత చూసినా గుర్తు లేదనుకుంటా, బాగానే రాశానమ్మా అంది. ఇంకా కరెక్ట్గా వన్ మంత్కి మళ్ళీ రిజల్ట్స్ అనమాట. ఇంకా సో రిజల్ట్స్ కూడా వచ్చినాయి అని చెప్పాను కదా, మా చైత్ర అయితే క్వాలిఫై అయ్యింది. మేమైతే అసలు ఎంత హ్యాపీ అంటే అసలు ఆ రోజు.
చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఆ రోజు మామూలుగా శరత్ ఆఫీస్కి వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఈ కౌన్సిల్ వాళ్ళు ఏంటంటే మనము మెయిల్ ఐడి మనల్ని రిజిస్టర్ చేసుకోమంటారనమాట. ఆ రిజల్ట్స్ అనేది పేరెంట్స్కే పంపిస్తారు, ఇంకెవ్వరికీ తెలియదు అనమాట. పేరెంట్స్కే మన మెయిల్కి వస్తాయి అనమాట. ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఏంటి అనేది మన మన మెయిల్కే వచ్చిద్ది. ఇంకా ఈ ఎగ్జామ్ రిజల్ట్స్ కూడా శరత్ దానికే వచ్చినాయి అనమాట. శరత్ ఆ రోజు ఆఫీస్కి వెళ్తా అన్నాడు. నేను కాదు వెళ్ళొద్దు అంటే వాళ్ళు టైం కూడా చెప్పారనమాట. ఈవినింగ్ ఫోర్ ఫోర్ తర్వాత వస్తాయి రిజల్ట్స్ అని కూడా చెప్పారనమాట. సో నేను వెళ్ళొద్దు, ఇక్కడే ఉండి నేను చూడాలి, నాకు టెన్షన్గా ఉండిద్ది అని చెప్పి అన్నా అనమాట. సో ఉన్నాడు ఇంట్లోనే. ఆ రోజు రిజల్ట్స్ చూసాం. అసలు ఎంత హ్యాపీగా అనిపించింది అంటే మాకు ఒక రిలీఫ్ అనమాట. అంటే మేము ఆ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ మూవ్ అయినందుకు పిల్లలకి మంచి స్కూల్లో కూడా సీట్ వచ్చింది చైత్రాకి అని చెప్పి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా అనమాట. సో అదే విషయాన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ వీడియో కూడా, ఆ రోజు వీడియో కూడా నేను చిన్న చిన్న బిట్స్ అంటే మార్నింగ్ నుంచి టెన్షన్గానే ఉందన్నమాట. కానీ ఇంకా సరే అంటే అది క్వాలిఫై అయినా అవ్వకపోయినా అసలు ఒకసారి రికార్డ్ చేసుకుందాము అని చెప్పి ఆ మూమెంట్స్ని చిన్న చిన్న బిట్స్ని రికార్డ్ చేశాను అనమాట. అది తర్ వచ్చి నా కమింగ్ వ్లాగ్స్లో పోస్ట్ చేస్తాను. సో మా చైత్ర అయితే లెవెన్ ప్లస్ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యింది. గ్రామర్ స్కూల్లో సీట్ వచ్చింది అనమాట. అంటే ఏ స్కూల్లో వచ్చింది ఏంటి అనేది ఇంక ఇప్పుడే తెలియదు అనమాట. మార్చ్లో చెప్తారు మళ్ళీ. అంటే మేము అనుకున్న స్కూల్లో వచ్చిన టూ స్కూల్స్ ఉన్నాయి, దాంట్లో ఏదో దాంట్లో వచ్చింది. కాకపోతే ఫస్ట్ ప్రిఫరెన్స్ సెకండ్ ప్రిఫరెన్స్ అట్లా ఉండిద్ది కదా. మేము ఫస్ట్ గర్ల్స్ స్కూల్ పెట్టాము. సో దాంట్లో వచ్చిద్దా లేకపోతే కోఎడ్లో వచ్చిద్దా అనేది మార్చ్లో తెలిసిద్ది అనమాట. అప్పుడు తెలిసినా మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. సో ఇదే అనమాట మా చైత్ర ట్యూషన్ గురించి, ఎగ్జామ్ గురించి మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. Thank you so much మీరు నా వీడియోస్ ఫాలో అవుతున్నందుకు. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.